మన మధ్యకు వచ్చి ఈడ ఏదైతే 16 మంది వార్డు మెంబర్లను గెలిపించాలి, అదేవిధంగా సర్పంచ్ని గెలిపించాలని ఫుట్బాల్ ఆడడానికి వచ్చిండు ఆయన. ఫుట్బాల్ నిన్న రేవంత్ రెడ్డి ఆడిండు, ఈడ కొండయ్య ఆడతాడు. ఓకేనా? నిన్న రేవంత్ రెడ్డి 100 కోట్ల ఖర్చు పెట్టి ఫుట్బాల్ ఆడిండు. ఈరోజు ఒక్క రూపాయి లేకుండా కొండయ్య ఫుట్బాల్ ఆడుతున్నాడు. ఓకేనా? ఇప్పుడు పెద్దలు కొండయ్య గారు మాట్లాడుతూ, ఎక్కువసేపు టైం లేదు, అన్న మాట్లాడతాడు.
భారత్ మాతాకి. మనం నిరంతరము భారత్ మాతాకి జై అంటుంటాం. 17 తారీఖు వరకు భరత్కు జై అనాలి, రేణుకా భరత్కు జై అనాలి. అంటామా? ఈ ఎలక్షన్లో మన ఓటు గుర్తు ఫుట్బాల్. మనం కేవలం ఫుట్బాల్కు ఓట్లు వేయడమే కాదు, మనతోనే పెట్టుకున్న వాళ్ళతో ఫుట్బాల్ కూడా ఆడుకోవాలి ఈ ఎలక్షన్లో. ఇప్పుడే ఎంపీ ముఖ్యమంత్రి ఆడ ఫుట్బాల్ ఆడే సవాల్ ఉట్కూర్ అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ వాళ్ళకు సవాల్ విసురుతున్నాం. రండిరా బాబు, హైదరాబాద్ స్టేడియంలో ఏం ఆడతారు, ఉట్కూరు సర్పంచ్ ఎలక్షన్ ఆడుకుందాం ఫుట్బాల్ అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరితో కోరుతూ, అందరికీ అన్ని విషయాలు తెలుసు. కాంగ్రెస్ చేతిలో, కాంగ్రెస్ గవర్నమెంట్ దగ్గర చిల్లి గవ్వ లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ దివాలా తీసింది. కాంగ్రెస్ ఎమ్మెల్యే గాని ఎంపీ గాని ఊరి కోసం ఏదైనా అభివృద్ధి చేస్తామంటే వాళ్ళ మాటలు చెల్లుబాటు కావు. స్వయంగా ముఖ్యమంత్రి గారే చెప్పారు, నా దగ్గర చిల్లి గవ్వ లేదు, నన్ను ఏం చేస్తారు మీరు, నన్ను కోసుక తింటారా, నన్ను చీల్చుక తింటారా? బజార్.